पावन सीताराम, रघुपति राघव राजा राम। असत्य न बोले, पर धन न जाने हाथ रे। सीता सीताराम, सीता सीताराम, पतित पावन सीताराम।
ధన్యవాదాలు.
सकल लोक सहने वंदे, निंदा न करे केरी रे। वाच पांच मन निश्चल राखे, धन धन जननी तेरी रे। वैष्णव जन तो तेने कहिए, पीड़ पराई जाने रे। वैष्णव जन तो तेने कहिए। वैष्णव जन तो तेने कहिए।
బీసీ కమిషన్ చైర్మన్ అయినటువంటి నిరంజన్ గారు, అదేవిధంగా ఏదైతే
నంది కానీ, నెమలి కానీ, మూషిక వాహనం కానీ, ఇవి నాలుగు కూడా ఆ భగవంతులకు సంబంధించినటువంటి వాహనాలుగా, శివుని మెడలో పాముగా, ఐదు మనం ప్రత్యక్షంగా ఎవరు చూసినా చూడకపోయినా శివుని పరివార పటంలో ఈ ఐదు కనబడతాయి. ఐదును మీరు గమనించినట్టయితే నిరంతరంగా బయట ప్రపంచంలో పరస్పరంగా అక్కడ ఉండబడేటువంటి సింహం, పులి ఎద్దును తింటది, అంటే నంది, నెమలి పామును తింటది, పాము ఎలుకను తింటది. ఒకదానికి ఒకదానికి వైరం ఉంది వాస్తవంగా. బయట పటంలో మాత్రం ఆ భగవంతుని సేవలు అందరూ కలిసి ఉండి ఆ పటానికి ఏ విధంగా అయితే వాహనాలుగా, దేవుని యొక్క వాహనాలుగా ఉండి ఏ విధంగా ఆ యొక్క శివ పరివారం పటంలో సంపూర్ణంగా కనబడతాయో, ఇవాళ కూడా తెలంగాణలో తెలంగాణ సాధన కొరకు ఏ విధంగా అయితే భిన్నాభిప్రాయాలు, భిన్న ఆలోచనలు ఉన్నా తెలంగాణ సాధన కోసం ఏ విధంగా ఐక్యమైనో, ఇవాళ కూడా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి వైరుధ్యాలు ఉన్నాయి, భావజాలం వేరు, ఆలోచన విధానం వేరు. కానీ బలహీన వర్గాల వరకు వచ్చేటప్పటికీ అందరూ ముక్త కంఠంతో రావాలి అంటా ఉన్నారు. ఎందుకు ఆగుతుంది అనేటువంటి మాట ఇవాళ మన ముందట ఉన్నటువంటి ప్రశ్న. ఎవరిని నిందించే అవసరం లేదు. ఇవాళ తెలంగాణ శివుని పటంలో పరివారం లాగా అక్కడ ఉన్నటువంటి జంతువులు ఏ విధంగా ఐక్యంగా ఆ పటంలో ఉండగలుగుతున్నాయో, ఈ తెలంగాణ పటంలో అన్ని రాజకీయ పార్టీలు 42% రిజర్వేషన్ కొరకు వాళ్ళ వాళ్ళ రాజకీయపరమైన వ్యక్తులుగా వేరు, ప్రజాప్రతినిధులుగా వేరు, రాజకీయ పార్టీలుగా వేరు. వ్యక్తులు కావాలంటా ఉన్నారు, ప్రజాప్రతినిధులు కావాలంటా ఉన్నారు, రాజకీయ పార్టీలు కూడా ఎక్కడ కూడా విభేదిస్తలేవు, కానీ పని జరుగుతలేదు. ఆ పని జరగడానికి సంబంధించి ఒకటే గొంతుతోటి ఈ కార్యాచరణ సాధించుకోవడానికి అందరూ సామాజికంగా, ఉద్యోగాలు కూడా, ఉద్యోగ సంఘాల్లో ఉన్నటువంటి బలహీన వర్గాల వాళ్ళు, విద్యార్థులు, వ్యాపారస్తులు, ప్రజాస్వామ్యాన్ని ఆకాంక్షించే అన్ని వర్గాలు. మా సోదరుడు పెద్దన్న కమలాకర్రావు గారు ఉన్నారు. వారు నిజంగా డిఫరెంట్ అయినా కూడా ఇలా ఈ యొక్క కాజ్కు సపోర్ట్ గా ఇక్కడ వచ్చున్నారు. It's appreciable, అంటే దానికి ప్రశంసించదగ్గ విషయం. ఆ విధంగా అందరం కూడా దయచేసి తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఒక 42% రిజర్వేషన్ల చర్మం ఆ అంశాన్ని తీసుకొని ముందుకు రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రివర్గం అంతా ముందుకు పోతున్న ఈ సందర్భంలో ఈ గాంధీ స్మృతిగా గాంధీ గారి ఆలోచన మేరకు ప్రభుత్వాల్లో మేము మా చిత్తశుద్ధి చేసినాం అనుకుంటా ఉన్నాం. ఏదైనా పొరపాటు ఇంకెక్కడైనా జరిగి చేయాల్సి ఉంటే చెప్పండి, లేదా చేయాల్సిన వాళ్ళ దగ్గర అందరం కలిసిపోయి చేయించుకునే ప్రయత్నమైన చేద్దామని మాట మనం చేస్తూ మరొకసారి నిరంజన్ అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ 42% సాధించుకునే వరకు ఆనాడు స్వతంత్రం ఒకటే రోజు రాలే, సాధించుకోవడానికి సమయం పట్టింది. ఆనాడు రాజ్యసభ సభ్యులుగా హనుమంతుడు ఉంటే మేమందరం పార్లమెంటు సభ్యులంగా దేశ స్థాయిలో బలహీన వర్గాల ఎంపీలు ఐక్యంగా అనేక సందర్భాల్లో పోరాటం చేసినటువంటి హనుమంతరావు కావచ్చు, వివిధ వర్గాల్లో హోదాల్లో ఉన్న అందరం నాయకులను, రాజకీయ పార్టీలను కలిసి తెలంగాణ 42% దేశానికి రోల్ మోడల్ గా ఉండే విధంగా సాధించుకునే ప్రయత్నం జరగాలని ఆకాంక్షిస్తూ అందరూ నమస్కారం చెప్తూ తెలియజేసుకుంటాను.